నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు kcr కాళేశ్వరం కమిషన్ ముందు హాజరయ్యేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే నోటీసులు జారీ అయింది. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష నేతకు నోటీసులు ఎట్లా ఇస్తారంటూ కూడా తండ్రికి kavitha అండగా పెద్ద ఎత్తున మహాధర్నా చేయటం. సో ఇట్లాంటి సందర్భాల్లో మహాధర్నా సూపర్ సక్సెస్ అవటం ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతోంది. మరోవైపు kavitha ఒంటరిగా ఇవాళ కేవలం kcr ఫోటోతో ధర్నా చేయటం, బీఆర్ఎస్ శ్రేణులు వెళ్ళకపోవటం, బీఆర్ఎస్ శ్రేణుల్ని గులాబీ పార్టీ కట్టడి చేయటం, అయినప్పటికీ కూడా వేలాది మందిగా kavitha మహాధర్నా చేసి సక్సెస్ అవ్వటం అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఒక రకమైనటువంటి చర్చకు దారితీస్తుంది. మరోవైపు kavitha ధర్నా సూపర్ సక్సెస్ అవటంతో ఇప్పుడు kcr కోటలో కూడా, అంటే గులాబీ అధిష్టాన వర్గంలో కూడా ఒక రకమైనటువంటి భయం, బెరుకు, వణుకు స్టార్ట్ అయినట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. సో అసలు kcr ఏం చేద్దాం అనుకుంటున్నారు? మరోవైపు kavitha నిజంగానే ఇప్పుడు అధి అధిష్టానంతో గులాబీ పార్టీ నాయకులతోటి రణం చేయడానికి సిద్ధంగా సిద్ధమవుతోందా? ఎట్లా చూడాలి ఈ మహాధర్నా? మరోవైపు ఎందుకు kcr భయపడుతున్నాడు? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, బీఆర్ఎస్ పార్టీ రాజకీయాల నుంచి మనం వరుసగా మాట్లాడుతూ ఉన్నాం. ఇట్లాంటి సందర్భాల్లో kavitha ఒక్కసారిగా ఎవరు ఊహించినటువంటి విధంగా వ్యూహాత్మకంగా kcr మద్దతుగా ఇవాళ ఆమె ధర్నా చేయటం, మరోవైపు ఆమె దయ్యాలంటూ కూడా గతంలో ఆరోపణలు చేయటం, లీకులు సంబంధించి చర్చ జరగటం, ఇదంతా చూసిన తర్వాత ఇవాళ ధర్నా చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
అంటే ధర్నా అయితే సక్సెస్ అయిందండి. నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఈ స్థాయిలో అంటే ఓ నాలుగైదు వేల మందికి పైగా హాజరైన ధర్నా మనం ఈ మధ్యకాలంలో ప్రతిపక్షాలు ఏం చూడలేదు, ప్రతిపక్షాలకు సంబంధించి.
అవును
అండ్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గడిచిన కొద్ది రోజులుగా జరుగుతున్న అంటే అంతర్గతంగా జరుగుతున్న అనేక పరిణామాలు, kavitha లేఖ, ఆ లేఖ లీక్ కావడము, ఆ లేఖ ఎవరు రాశారో, I mean లేఖను ఎవరు లీక్ చేశారో చెప్పవలసిందిగా kavitha డిమాండ్ చేయడం, ఈ నేపథ్యంలో kavitha పైన యాక్షన్ తీసుకుంటారని, లేకపోతే షోకాజ్ నోటీస్ ఇస్తారని, క్రమశిక్షణ ఉల్లంఘన కింద చర్యలు తీసుకుంటారని, సస్పెండ్ చేస్తారని రకరకాల కథనాలు, వదంతులు ఇవన్నీ కూడా ప్రచారంలోకి వచ్చాయి. బట్ అవన్నీ ఏమీ జరగకపోగా ఇప్పుడు kavitha చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నట్టుగా నాకైతే కనిపిస్తుంది. Safe game in the sense ఏంటంటే, ఆమె చూడండి, బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr బొమ్మ పెట్టుకున్నారు తప్ప బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అక్కడ ఏ రకమైన అవశేషం లేదు.
అవును
అంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత kcrకు సపోర్ట్గా ఇవాళ నిజానికి కూడా ఆమె ఏదైతే ఒక ప్రోగ్రామ్ను కండక్ట్ చేశారో, అంటే ఆ ప్రోగ్రామ్ ధర్నా కార్యక్రమం దేనికి దేనికి జరిగింది? కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగాయి అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక కమిషన్ను నియమించింది. జస్టిస్ బి పిసి ఘోష్ కమిషన్ kcrకు నోటీసులు జారీ చేసింది. సో ఆబ్వియస్లీ ఆయన హాజరు కావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సో అసలు అటువంటి నోటీసులు ఆయనకు ఇవ్వడం పట్ల నిరసనగా ఆమె ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు.
అవును
ఆమె తెలంగాణ జాగృతి పేరిట ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు, బీఆర్ఎస్ పార్టీ తరపున కాదు, ఇక్కడ మనం గమనించాలి.
అవును
అండ్ మోరవర్ బీఆర్ఎస్ పార్టీ కూడా ఆమె పట్ల ఎంత కక్ష కట్టింది అంటే బీఆర్ఎస్ పార్టీ అంటే నేనైతే kcr అనుకోవడం లేదు, కానీ బట్ ఎవరో కొంతమంది ముఖ్యులు ఎవరో ఉన్నారు, వాళ్ళు అన్ని జిల్లాలకు సం కాల్స్ చేసి లేదా వాళ్ళ మనుషుల ద్వారా చెప్పించి ఎట్టి పరిస్థితుల్లో kavitha ధర్నాకు పార్టిసిపేట్ చేయకండి, అక్కడికి పోకండి అని వీలైనంత వరకు కట్టడి చేయడానికి గట్టి ప్రయత్నించారు. అయినా కూడా మనకు అక్కడ నాలుగైదు వేల మంది కనిపిస్తున్నారు. దీన్ని బట్టి మనకి ఏంటంటే ఇది ఒక రకంగా kcr పక్షాన ఉండి నేను పోరాడుతున్నాను. మీ బి అంటే బీఆర్ఎస్ పార్టీ అంటే party as a whole party ఎక్కడైతే ఫెయిల్యూర్ అవుతుందో, అంటే కేసీఆర్కు అండగా నిలబడాల్సిన పార్టీ, కేసీఆర్కు మద్దతుగా నిలబడాల్సిన పార్టీ ఆయనకు నోటీసులు ఇవ్వగానే ఒక ఆందోళన కార్యక్రమాలు కానీ ఉద్యమాలు కానీ నిర్వహించలేని దుస్థితి ఎందుకని గతంలో kavitha ప్రశ్నించారు. సో ఇప్పుడు ఆమె ఏం చేసిందంటే తెలంగాణ జాగృతి పేరిట ఒక కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశారు. ఈ కార్యక్రమంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఎంత కట్టడి చేసినా కూడా ఈ స్థాయిలో ఒక ఆదరణ రావడం అనేది విశేషం.
కానీ ఇక్కడ ఆదరణ వస్తుంది, సక్సెస్ అయింది. కానీ ఇప్పుడు ఆమె ఒంటరిగా ఈ పోరు చేయటం వల్ల kcr ఏమన్నా కొంత అంటే తను తానుగా లీడర్షిప్ క్వాలిటీస్ ప్రూవ్ చేసుకునే ఒక కార్యక్రమం భాగంగా ఇలా చేస్తుంది అనుకోవాలా?
ఇప్పుడు సహజమండి అదే. ఇప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ kavitha ఒక బల ప్రదర్శన చేసినట్టుగా చెప్తున్నాను నేను. kavitha తన బలం ఏంటో నిరూపించుకోవడానికి కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నట్టుగా మనం భావించడంలో తప్పేం లేదు. ఎందుకంటే ఒక నాయకుడు కానీ నాయకురాలు కానీ ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ పేరుతో ఒక పార్టీ అధినేత సపోర్ట్గా అధినేత సపోర్ట్గా ఇటువంటి ఒక ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం అంటే, ఈ స్థాయిలో జరగడం అంటే ఇది ఖచ్చితంగా ఆమెకున్న స్ట్రెంత్ను ప్రూవ్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. ఆమె నాయకత్వాన్ని ప్రూవ్ చేసుకోవడానికి సంబంధించిన, ఆమె నాయకత్వ ప్రతిభను ప్రదర్శించడానికి సంబంధించిన ఒక బల ప్రదర్శన అనుకుంటున్నాను. అంటే బల ప్రదర్శన అనేది మనం ఎందుకు చెప్తున్నామంటే ఆమె ఒక నౌ ఆమె ఇండిపెండెంట్, అంటే ఇండిపెండెంట్ ఇన్ the sense ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నారు, కానీ ఆమె పా ఆమె పార్టీ డిస్కనెక్ట్ చేస్తుంది.
అవును.
పార్టీలో నేను ఉన్నాను, పార్టీ కోసం పనిచేస్తాను, బీఆర్ఎస్ పార్టీ బలోపేతం కోసం పనిచేస్తాను, నేను బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ నుంచి నేను బయటకు వెళ్ళను అని ఆమె మాట్లాడుతున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మీడియా ఆమె జిల్లాల పర్యటనలు కావచ్చు, మరొకటి కావచ్చు, ఇవన్నీ కూడా బ్యాన్ చేస్తూ వస్తుంది. అంటే ఆమె ఎక్కడ చూపించకుండా, ఆమె ఫోటోలు కనిపించకుండా, వార్తలు రాయకుండా ఆ మీడియా ప్రయత్నిస్తుంది, అంటే బీఆర్ఎస్ పార్టీ అధికార మీడియా. కానీ ఈ ధర్నాకు సంబంధించిన వార్త ప్రచురించారండి.
అంటే ఇప్పుడు కొంత ఎక్స్క్యూజ్ చేసినట్టు అనుకోవాలా?
ఓకే, హండ్రెడ్ పర్సెంట్. అంటే ఇప్పుడు నేనేమనుకుంటానంటే ధర్నాకు సంబంధించిన వార్త కూడా రేపు అధికార మీడియాలో, బీఆర్ఎస్ పార్టీ మీడియాలో వచ్చే అవకాశం ఉన్నాయి.
వస్తుంది. సో అప్పుడు అప్పుడు ఏ వ్యూహం కింద అనుకోవాలి ఇదంతా కూడా?
అంటే ధర్నా ఇప్పుడు ధర్నాకు సంబంధించిన వార్త వాళ్ళు ప్రచురించారంటే, అంతకుముందేమో నేను చెప్పాను మంచిర్యాల మంచిర్యాల పర్యటన ఇంకేదో పర్యటన మొత్తం మీద అయితే లేదు.
ఏ ఏమి కవర్ చేయాల?
బట్ ధర్నాకు సంబంధించిన ఒక కర్టెన్ రైజర్ ఐటెం వాళ్ళు వేశారంటే దాని అర్థం ఏంటి? ఈ ధర్నా మరి విఫలమవుతుంది అనుకుని వాళ్ళు వేశారా, సఫలమవుతుందని వేశారా, వాళ్ళు ఏంటి మనకు తెలియదు. ఇప్పుడు సక్సెస్ అయింది. సో రేపు పొద్దున ఈ వార్తను కవర్ చేయక తప్పని అంటే ఒక అనివార్య పరిస్థితి ఎవరిది?
Yes, B R S party.
B R S party. So B R S party వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఎవరెన్ని మాట్లాడినా కూడా కవితను పూర్తిగా బయటకు పంపలేని ఒక దుస్థితి, ఒక నిస్సహాయత. ఎందుకంటే ఆమె పొటెన్షియల్ లీడర్షిప్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని పార్టీలో ఆ అధినేత kcr కావచ్చు, ktr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరికీ తెలుసు. బట్ అదే సమయంలో ఏంటంటే ఆ పార్టీ నాయకులు కొంతమంది చెప్పే మాట చెప్తున్నారు. ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది లీడర్స్ అంటే నేను మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే, ఆమె లిక్కర్ స్కామ్లో ఉంది, ఆమె పట్ల పబ్లిక్లో ఒక నెగిటివిటీ ఉంది, పబ్లిక్లో ఆమెకు సపోర్ట్ లభించదు, ఆమె ఒకవేళ పార్టీలో ఉన్నా ఆమె పెద్దగా సపోర్ట్ రాదు ప్రజల నుంచి, అండ్ బయట బయటకు వెళ్ళి వారి ఆమె ఏదైనా సపరేట్గా ఏదైనా పార్టీ పెట్టుకున్నా వ్యవస్థ పెట్టుకున్నా కూడా దానికి కూడా పెద్దగా ప్రజాంతరణ రాదు అని కొంతమంది మాట్లాడుతూ వస్తున్నారు. అట్ the same time నేనేమంటున్నానంటే, నేను రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆ ప్రాంతాల్లో అంటే పార్లమెంట్ ఎన్నికలకు ముందు మీడియా సమావేశంలో కొన్ని టీవీ ఛానల్స్లో kcr మాట్లాడుతూ మాట్లాడింది ఏమిటి? kavitha కడిగిన ముత్యం, kavitha నిర్దోషి, కడిగిన ము కడిగిన ముత్యమే కదా, కడిగిన ముత్యమే బయటకు వస్తుంది.
అవును, కడిగిన ముత్యాలకు బయటకు వస్తుంది కూడా అన్నాడు.
అండ్ ఆమెకు ఈ లిక్కర్ స్కామ్తో అసలు సంబంధమే లేదు, ఆమె నిర్దోషి, నిరపరాధి.
అవును
ఇది లిక్కర్ స్కామ్ అనే దాన్ని లిక్కర్ స్కామ్ నరేంద్ర మోడీ సృష్టి, ప్రధాని సృష్టి. నన్ను అరవింద్ కేజ్రీవాల్ ఇద్దరిని దెబ్బ కొట్టడానికి రాజకీయంగా ఈ పర్టికులర్ లిక్కర్ ఇష్యూని ముందుకు తీసుకొచ్చి ఈ రకంగా ఒక ఆడపిల్ల అయిన కవితను అరెస్ట్ చేసి ఇబ్బందులు పెడుతున్నారంటూ ఆయన అప్పట్లో కామెంట్ చేశాడు. ఒకవేళ ఆ కామెంట్స్ని ఆయన రివర్స్ చేసుకోలేడు. ఎట్లా చేసుకుంటాడు?
అవును
ఇప్పుడు నా బిడ్డ కడిగిన ముత్యం కాదు, కడిగిన ముత్యం లాగా రాలేదు, ఆమె పైన కళంకం ఉంది కాబట్టి ఒకవేళ అది నిజమైతే, ఒకవేళ అట్లా ఒకవేళ kcr అనుకున్నా ktr అనుకున్నా ఆమెను పార్టీ నుంచి దూరం పెట్టేసేయాలి పక్కాగా.
అవును అవును.
ఓకే, ఈమె ఈమె పట్ల అది నేను చెప్పా కొంతమంది మాట్లాడుతున్నారని.
కానీ ఆమె అంటుంది కదా లేఖలో, రిజైన్ చేస్తా అంటే కూడా kcr గతంలో యాక్సెప్ట్ చేయలేదు, మీరు ఎందుకు రిజైన్ చేస్తారని కూడా ఆపారని ఆయన ఆమె చెప్తుంది కదా.
ఇప్పుడు ఆమె ఎందుకు చెప్తున్నారంటే, ఆమె ఎప్పుడైతే అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎమ్మెల్సీ రాజీనామా చేస్తానని చెప్పారు ఆమె. ఒక అప్పుడు kcr యాక్సెప్ట్ చేయలేదు. నువ్వు అక్యూజ్డ్గా ఉన్నావు కనుక నీకేం ఇబ్బంది లేదు, ఈ కేసులో నువ్వు ఇది నిరపరాధిగానే బయటకు వచ్చేస్తావు అని kcr అన్న కారణంగా ఆమె రిజైన్ చేయలేదు. లేకుంటే అప్పుడే ఎమ్మెల్సీకి రిజైన్ చేసేది. అయితే అదే పార్టీలో ఆమె ఉన్నారు, ఆమె పార్టీ నుంచి బయటకు వెళ్ళలేదు. కానీ పార్టీ స్ట్రెంగ్తన్ కోసం, పార్టీ సంస్థాగతంగా ఎట్లా బలపడాలి, లేకుంటే ఎక్కడెక్కడ మనకు ఫెయిలియర్స్ ఉన్నాయి, అంటే సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామన్న ఇష్యూ కావచ్చు, లేకుంటే ఎస్సీ బీసీల గురించి kcr ఆ సభలో మాట్లాడకపోయిన అంశాన్ని ప్రస్తావించడం కావచ్చు, ఈ ఇవన్నీ కూడా అంటే లెటర్ ఒకటి, లెటర్ కాకుండా సామాజిక న్యాయం మేము సపరేట్గా మీడియాతో మాట్లాడే అంశాలు నేను చెప్తున్నాను. వీ వీటి అన్నిటికీ సంబంధించి కూడా ఇప్పుడు kcr దగ్గర ktr దగ్గర ఎటువంటి జవాబు లేదు నాకు తెలిసి.
అవును.
ఇప్పుడు లేఖ ఎవరు రాశారో చెప్పాల్సిందే అని ఆమె పట్టుబడుతున్నారండి.
కానీ ఆమె ఇవాళ కూడా మాట్లాడిన మాటల్లో ఇవాళ కూడా ఆమె మాట్లాడిన మాటల్లో కొన్ని బీఆర్ఎస్ పార్టీ ఇరుకుని పెట్టే వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి.
లేఖ ఎవరు బయట ఎవరు బయట పెట్టారు?
కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి ఆమె మాట్లాడుతా ఇన్ని ఈఫిల్ టవర్లు కట్టొచ్చు, ఇన్ని బుర్జ్ ఖలీఫాలు కట్టొచ్చు, దాంట్లో వాడినటువంటి కాంక్రీటు లేకుంటే ఇసుక వాటి గురించి కూడా కొంత వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యం. అంటే బీఆర్ఎస్ ఇరుకుని పెడుతోందా లేకుంటే kcr సపోర్ట్ చేస్తుందా, అసలు ఏం చేయదలుచుకుంది kavitha, అంటే ఆ వ్యూహం ఏంటనేది?
తెలియ ఆమె వ్యూహం అయితే యాజ్ ఆఫ్ now ఆమె తెలంగాణ బీఆర్ఎస్ పార్టీలో తన స్థానం ఏమిటో తెలుసుకోవాలని అనుకుంటున్నానండి. అంటే తనకు రావాల్సిన గుర్తింపు, తనకు రావాల్సిన గౌరవం, మర్యాద తనకు దక్కడం లేదన్న ఆవేదన ఒకటి ఉంది కనుక దానికి సంబంధించిన వ్యవహారంలో ఈ మొత్తం విషయాలు మాట్లాడుతున్నారు ఆమె.
అంటే ఇప్పుడు ఆమె జైలు నుంచి బయటకు వచ్చినాక నెగ్లెక్ట్ గురైంది అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఆమె ఎప్పుడైతే జైలు నుంచి బయటకు వచ్చారో మీకు బహుశా తెలుసో తెలియదు కానీ నాకు తెలుసు, చా కొన్ని నెలల పాటుగా ఆమెను అసలు టచ్ చేసిన నాయకుడు లేడండి. ఆమెను కనీసం పలకరించిన పార్టీ నాయకుడు లేడు. అంటే ఏమిటది, ఎందుకు లేరు అంటే వాళ్ళ వెనుక వీళ్ళ డైరెక్షన్ ఉంది. మళ్ళీ ఎవరిది అయితే కేసీఆరా ktr మరొకరా మనకు తెలియదు, ఎవరితో ఒకళ్ళ ఉన్నాయి.
ఎస్, ktr అంటే గైడ్ లైన్స్ అయితే ఉన్నాయి.
అందుకనే అంటే ఆమెను వీలైనంత వరకు అన్టచబుల్ మనిషిగా, ఒక అంటరాని మనిషిగా చూడడానికి వాళ్ళు ప్రయత్నించినట్టుగా కూడా ఆమె ఆవేదన చెందుతున్నట్టుగా మనం అనుకోవచ్చు.
కానీ ఇది బయట జరుగుతున్నటువంటి ప్రచారం అంటే కొంత ఆస్తి గొడవలు కూడా ఉన్నాయి, అందుకనే kavitha ఇటువంటి వ్యూహంలో భాగంగా ఇదంతా చేస్తోంది అనేది కూడా ప్రచారం జరుగుతుంది.
నాకు తెలిసి ఆస్తులకు సంబంధించిన వివాదం ఉంటే ఉండొచ్చండి, మనం దాన్ని తోసిపుచ్చడానికి లేకపోవచ్చు. కానీ అయితే ఒకవేళ ఆస్తుల వివాదానికి సంబంధించిన ఇష్యూ కనుక బయటకు వస్తే అది మొత్తం యాజ్ ఎ మొత్తం పార్టీ పార్టీ మొత్తం దెబ్బతింటుందండి. హండ్రెడ్ పర్సెంట్ పార్టీ మొత్తం డ్యామేజ్. అసలు ఆస్తులు ఎక్కడండి వీళ్ళకు, అసలు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి.
అవును, ఆ చర్చ ఆ చర్చ మరో కొంత
ఆ ఆ చర్చ కనుక వస్తే నేనేమంటున్నానంటే kavitha పర్టికులర్గా ఈ ఇష్యూలో తన తండ్రికి మద్దతు ఇవ్వడం కానీ, తండ్రికి లేఖ రాయడం కానీ, ఇప్పుడు ధర్నా చేయడం కానీ, ఇవన్నీ ఏమిటంటే ఆమె బీఆర్ఎస్, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, నా స్థానం ఏంటని కదా ఆమె అడుగుతుంది.
అవును
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆస్తులకు సంబంధించిన ఇష్యూ బయటకు వచ్చింది అనుకోండి, అసలు ఆస్తి వివాదాలు రావడం అనేది ఒక పెద్ద డ్యామేజింగ్ వ్యవహారం.
అవును
ఏ ఆస్తులు ఎక్కడే బాబు, మీకు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు ఆస్తులకు సంబంధించిన వ్యవహారం లేదు, ఆస్తులు ఉన్న దాఖలాలు లేవు. మరి రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ వచ్చింది, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారాన్ని కోల్పోయారు. సో ఆ nine and half year ten ఇయర్స్లో డబ్బు అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి, సంపద ఎక్కడి నుంచి వచ్చింది అనేది ప్రజల్లో నెగిటివ్గా పోయే అవకాశం ఉంది.
ఎస్
అప్పుడు పార్టీ మొత్తంగా పూర్తిగా కుప్పకూలిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పటి ఇప్పటికే మొత్తం పార్టీ మీద చాలా ఘోరమైనటువంటి డ్యామేజ్.
కనుక కనుక నేను ఆ చర్చలో పోదలుచుకోలేదు. ఆస్తి తగాదాలు ఉన్నాయా లేవా అనే సంగతి మనకేం తెలియదు. కానీ ఈమె అంటే kavitha పోరాడుతున్నదైతే, ఆ మాట్లాడుతున్నదైతే చాలా జెన్యున్ విషయంగా ఆ పార్టీకి సంబంధించిన క్యాడర్ కూడా మాట్లాడుతున్నారు. ఆ పార్టీలో కూడా మెల్లమెల్లగా కొంత ఆమెకు నైతికంగా సపోర్ట్ దొరికే పరిస్థితులు ఏవో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ ధర్నాలో నాకు తెలిసిన ఒక నాయకుడు నాతో ధర్నా అయిన తర్వాత నాకు ఫోన్ చేసి మాట్లాడాడు. ఆయన ఇప్పుడు రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ కూడా అంటే ఇది ఇదంతా టీకప్లో తుఫాన్ సార్, ఇది తేలిపోతుంది, బహుశా ఇటువంటి రెండు మూడు కార్యక్రమాలు ఆమె నిర్వహించిన తర్వాత మళ్ళీ kcr పిలుస్తాడు, మాట్లాడతాడు, ఇది మొత్తం ఇది మొత్తంగా సెటిల్ అయిపోతుంది, బహుశా ఆమెకు రావాల్సిన ప్రాధాన్యం పార్టీలో అది ఎట్లాగో దొరుకుతుందని ఆయన అన్నాడు.
అంటే ఇప్పుడు బల ప్రదర్శన అనేది అర్థమైపోద్ది క్లియర్గా. సో మొత్తం మీద kavitha సత్తా చూపించుకోవాలనుకుంటుంది తండ్రి దగ్గర.
అవును, hundred percent.
Thank you sir. So మొత్తం మీద kavitha ధర్నా ద్వారా తన సత్తా ఏంటో చూపించుకుంది. మరోవైపు మీరు కూడా kavitha మహా ధర్నా తర్వాత ఇప్పుడు kcr ఏం చేయబోతున్నాడు, మరి ఇదంతా నిజంగానే టీకప్లో తుఫాన్ లాగా సమసిపోతుందో, ఏం జరగబోతుంది, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.